ఎన్నికల హడావిడిలో విజయవాడ నగరపాలక అధికారులు సమస్యలను గాలికొదిలేశారు. 4 వారాలుగా కార్పొరేషన్ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో ఉండడం, మేయర్, డిప్యూటీ మేయర్లు, పాలకవర్గ సభ్యులు ఆయా పార్టీల తరపున ఎన్నికల్లో తలమునకలై ఉండడంతో పాలన స్తంభించింది. అనేక సమస్యలు నగరవాసులను చుట్టుముట్టాయి.
తాగునీటి కోసం బెజవాడ నగర శివారు కాలనీల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మంచినీటిని సరఫరా చేసే హెడ్ వాటర్ వర్క్స్ వద్ద అధికారుల పర్యవేక్షణ లోపించింది. ఇక్కడ నీటి శుద్ధి సరిగా లేనందున మురుగునీటిని పైపుల ద్వారా సరఫరా చేస్తున్నారని ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇటీవల కాలంలో ఎన్నడూ లేని రీతిలో ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం తగ్గిపోయింది. నది నుంచి వచ్చే పాచిపట్టిన నీటిని తగిన ప్రమాణాలకు అనుగుణంగా శుద్ధి చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఎన్నికల సాగుతో అధికారులు, పాలకవర్గం సభ్యులు సమ్మర్ యాక్షన్ ప్లాన్ అమలును విస్మరించారు. బోర్ల మరమ్మతులు, లీకవుతున్న మంచినీటి పైప్లైన్ల రిపేర్లు చేయలేదు. గత్యంతరం లేక పైప్లైన్ల ద్వారా వచ్చిన కలుషిత నీటినే ప్రజలు తాగుతున్నారు. జక్కంపూడి, కండ్రిక, వాంబే కాలనీ, రాజరాజేశ్వరిపేట, పటమట తదితర ప్రాంతాల్లో ప్రజలు తాగునీటికి అవస్థలు పడుతున్నారు. ఈ అవకాశాన్ని అనుమతులు లేకుండా పుట్టుకొచ్చిన ప్రైవేటు మంచినీటి ప్లాంట్ల ద్వారా సొమ్ము చేసుకుంటున్న అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు.
గత 2 నెలల నుంచి అసలు ఈ రోడ్లన్నీ ఎంత దరిద్రంగా తయారైనాయి అంటే పట్టించుకున్న నాదుడు లేడండి. ఏదో ఎలక్షన్ కోడ్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, ఇది చెప్తున్నారు. అసలు ఎంత అధ్వానంగా తయారైనాయి అంటే దోమల బెడద, మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తం అయిపోయింది. అసలు ఆ రోడ్డు మీదకి రావాలంటేనే ఒక చీదర పుట్టే పరిస్థితి వచ్చిందండి. అదేవిధంగా నీళ్లు కూడా బాగా ఇబ్బంది ఉంటుంది, బాగా ఇబ్బంది అయిపోయింది వాటర్ ప్రాబ్లం కూడా.
తాగటానికి నీరు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. విఎంసీ కుళాయిల్లో చూస్తే కనీసం ఒక మంచినీరు అనేది రావట్లేదండి. బాగా ఈ మురికి నీరు, ఈ వర్షం నీళ్లు, ఈ ఎక్కడన్నా లీకులు ఉన్నా కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు. కనీసం వాటిని చెక్ చేద్దామని కూడా లేదండి. వాటి వలన ఏంటంటే ప్రజలు చాలా అనారోగ్యంగా, చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారండి.
మురికి కాలువల్లో పూడికతీత పనులను పక్కన పెట్టేశారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారై బందర్, ఏలూరు, రైవస్, బుడమేరు కాలువల పక్కన నివాసముంటున్న వేలాది కుటుంబాలకు దోమల బెడద తప్పడం లేదు.
ఇప్పుడు ఈ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత నగరపాలక సంస్థ అనేది నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుంది. సరిగా పారిశుద్ధ్య కార్మికులు కూడా హాజరు కావట్లేదు, చెత్త ఎత్తుకెళ్లే వాళ్ళు రావట్లేదు, ప్లస్ ఈ దోమల మందు కొట్టేవాళ్ళు కూడా కొట్టట్లేదు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, డ్రైనేజీ పూడిపోయినాయి, సైడ్ కాలువలు తీసేవాళ్ళు లేరు, సైడ్ కాలువలు తీయట్లేదు. ప్లస్ మళ్ళీ ఇప్పుడు తాగునీటికి వచ్చేసరికి ఏమో బోరుల నీళ్ళు వదులుతున్నారు. అది కూడా పైపులు, పాత పైపులు ఎప్పుడు 15 సంవత్సరాలు వేసిన పైపులే ఉన్నాయి. వాటిలో వచ్చి వీళ్ళు వదలంగానే వచ్చే నల్లగా వస్తున్నాయి నీరు.
సైడ్ కాలువలు తీయట్లేదు. మేము ఆల్రెడీ మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇస్తే ఎలక్షన్ డ్యూటీల్లో ఉన్నామండి. స్టాఫ్ చాలా తక్కువగా ఉన్నారండి. దోమల్ని నిర్మూలించడానికి ఎవరు లేరండి. కనీసం వాళ్ళ దగ్గర దోమల మందు చంపడానికి కూడా డబ్బు లేదని చెప్తున్నారు కార్పొరేషన్ వాళ్ళు. వారం రోజుల నుంచి కూడా వర్షాలు పడి ఈ వీధులన్నీ మునిగిపోయి సైడ్ కాలువలన్నీ మునిగిపోయి చాలా దుర్గంధం వస్తుందండి. తాగునీరు కూడా చాలా కలుషితంగాను రంగు మారి వస్తుందండి. దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాము. కాకపోతే ఇక కార్పొరేషన్లో వీళ్ళందరూ సరిగ్గా పట్టించుకోవట్లేదు. నిన్నటిదాకా ఎలక్షన్ డ్యూటీలు అని చెప్పి అయ్యని ఇయ్యని మాకు ఎక్కడ పొంతం లేని సమాధానాలు చెబుతున్నారు.
ఎన్నికల పోలింగ్ ముగిసిన నేపథ్యంలో ప్రజల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.